బ్లౌజ్ కాల్చినావు?
కాల్చడం లేదు నాన్న, హీట్ చేస్తున్నా. అదిగో కట్ వర్క్ ఉంది కదా, ఇలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూపిస్తా చూడు క్లారిటీగా మీకు. హాయ్ ఫ్రెండ్స్, అదిగో ఇక్కడ చూడండి, ఇలా అంతా మొత్తము అదిగో ఇక్కడ చూడండి ఇలా వస్తుంది కదా క్లాత్. మనం హీట్ చేసే లోపల ఇలా డిజైన్ నీట్గా అయితే వస్తుంది చూడు. స్టిచ్చింగ్ చేయకముందే చేయాలి, కానీ నేనైతే మర్చిపోయానని ఇప్పుడైతే చేస్తున్న ఈ ప్రాసెస్. ఎవరైనా టైలరింగ్ వాళ్ళు ఉంటే మాత్రం ఇలా చేయండి. కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది, మరీ ఎక్కువ హీట్ కాదు. మళ్ళీ అక్క చెప్పిందని చేద్దండి అంటే ఇలా మనం ప్యాకింగ్ ఎలా చేస్తామో అలా. చూసారా ఎంత నీట్గా వస్తుంది చూపినాను. ఇదిగో ఇక్కడ చూడండి పీసెస్ ఉన్నాయి, ఇక్కడ హీట్ చేసినందుకు. స్టిచ్చింగ్ చేయకముందు చేసేయండి, పసుపు నీళ్ళలో దేవేస్తే వాటికి దోషం అయితే పోతుంది. మీరు ఎంతమంది టైలర్స్ ఉంటే కానీ ఇలా చేయండి, కట్ వర్క్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇది వచ్చేసి నా బ్లౌజేనండి, ఎలా స్టిచ్చింగ్ చేస్తానో కూడా కామెంట్ చేయండి అబ్బా. వీడియో నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబ్. టైలరింగ్ ఉన్న వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అండి, ఖచ్చితంగా అయితే చేయండి. ఇలా కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది, చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా వస్తుంది కట్ వర్క్. ఓకేనా మరి ఈ వీడియో నచ్చిందా లేదా కామెంట్ చేయండి, అలానే ఈ ఐడియా కూడా నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. బాయ్ మరి.